తిరుపతి జిల్లా గూడూరు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన లయన్స్ క్లబ్ సభ్యులు మరియు రోటరీ క్లబ్ సభ్యులు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే మహాత్మా గాంధీ ఇంకా అలాంటి వారు పుట్టరు. ఆ రోజుల్లో మహాత్మా గాంధీ గారు ఎంత అవసరం అయ్యారో ఈనాటి సమాజాన్ని చూస్తుంటే ఈ రోజున మన భారతదేశానికి మహాత్మా గాంధీ కావాలి. మహాత్మా గాంధీని గురించి ఐన్స్టీన్ గారు చెప్తూ, మహాత్మా గాంధీ లాంటి మనిషి ఈ భారతదేశంలో వీధులలో నడియాడా అని అంటే రాబోయే తరాలు ఆశ్చర్యానికి లోనవుతాయన్నారు. సత్యము, ధర్మము, అహింస, అహింస అనేటువంటి ఆయుధాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క పదాన్ని సృష్టించినటువంటి మహాత్మా పూజనీయులు మహాత్మా గాంధీ చాలా గొప్ప వ్యక్తి. ఈ రోజున మహాత్మా గాంధీ గారు పుట్టినరోజున మరొక మహానుభావుడు కూడా ఈ భారతదేశంలో జన్మించారు. వారే మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. వారికి కూడా మనం నివాళులు అర్పించుకుంటూ మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడవాలంటే మహాత్మా గాంధీని చదవాలి. మహాత్మా గాంధీని చదివితే కానీ ఈ హింసతో కూడినటువంటి ప్రవర్తన, ఈ యొక్క దూకుడుతనం ఇలాంటివన్నీ నశించాలంటే నిజంగా మహాత్ముడు మహానుభావుని మహాత్మా గాంధీని స్మరించుకోవాలి. ఒక్క విషయం గుర్తు చేస్తున్నాను ప్రియమైనటువంటి స్నేహితులారా, ప్రతి నోటు కరెన్సీ నోటుతోనూ మహాత్మా గాంధీ బొమ్మ ఉన్నది. మహాత్మా గాంధీ బొమ్మను చూసైనా ఈ డబ్బును ఏ విధంగా ఉపయోగించాలి, చెడుకు ఉపయోగిస్తున్నామా మంచికి ఉపయోగిస్తున్నామా అనేటువంటి ఇంగిత జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గూడూరు లయన్స్ క్లబ్ తరఫున మహాత్మా గాంధీకి ఆయన జయంతి సందర్భంగా నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన మనకు స్వతంత్రం సంపాదించి పెట్టడంలో ముందుండి అహింసా సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నెన్నో కష్ట నష్టాలు కోర్చి జైళ్ళల్లో మగ్గి మనకి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టిన మహోన్నత వ్యక్తి. ఆయన లేకుండా ఉంటే మనకి ఈ యొక్క స్వతంత్రం వచ్చి ఉండేది కాదు. ఈనాడు మనం స్వేచ్ఛ వాయువులకి వీచి మనం హ్యాపీగా జీవిస్తున్నామంటే ఆయన సంపాదించి పెట్టిన ఈ స్వతంత్ర సామ్రాజ్యని ఆయన కోరుకుంటే ఎలాంటి పదవులైనా వచ్చిండేటి. ఆయన నిస్వార్థపరుడు. ఆయన ఎలాంటి పదవులు ఆశించకుండా ఉన్నాడు కాబట్టి ఆయన మహాత్ముడుగా మన జాతికి నిలిచిపోయాడు. ఆయన ఈరోజు మనం నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. మా లయన్స్ క్లబ్ తరఫున ఈ అవకాశం వచ్చిన అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు. మహాత్మా గాంధీ కే, బోలో స్వతంత్ర భారత్ కో, భారత్ మాతా కే, మహాత్మా గాంధీ కే.
గూడూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు రక్కం రమణయ్య గారికి, అదేవిధంగా మా సెక్రటరీ రవిచంద్ర గారికి, మా పెద్దలు పూజ్యులు డాక్టర్ చంద్రహాస్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి సంవత్సరం లాగానే మా గాంధీ మహాత్ముడికి ఈరోజు జయంతి పండగ, మహాత్ముడి పుట్టినరోజు ఈరోజు. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా, అంటే మహానుభావులు పుట్టే తేదీ కూడా ప్రత్యేకమైనటువంటి.